ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న సిబ్బంది బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించి ఎన్నికలు సజావుగా సాగేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. Tirupati కచ్చపి ఆడిటోరియంలో గురువారం సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుపై Tirupati అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న ప్రిసైడింగ్ అధికారులకు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు Tirupati అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి, Tirupati municipal corporation commissioner Aditi Singh ఆధ్వర్యంలో నిర్వహించిన రెండవ విడత శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్న Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ఎన్నికల కమిషన్ రూపొందించిన సూచనలు, నిర్ణయాలను మనమంతా పాటించాలని, ఎన్నికల రోజు ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో మీకు కేటాయించిన ఎన్నికల విధులను బాధ్యతగా నిర్వర్తించాలని, ఎన్నికలు సజావుగా సాగేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. అదేవిధంగా ప్రిసైడింగ్ అధికారులు పీఓ డైరీ, పీఓ రిపోర్ట్ ఎప్పటికప్పుడు ఎన్నికల రోజు నమోదు చేయాలన్నారు. Tirupati ఎన్నికల రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ మాట్లాడుతూ, ఎన్నికల విధుల్లో బాధ్యతలు నిర్వర్తించే అధికారులు పన్నెండవ తేదీ Tirupati ఎస్వీ ఆర్ట్స్ కళాశాల వద్దకు వచ్చి మీ పోలింగ్ కేంద్రాలకు కేటాయించిన ఈవీఎంలను, వీవీప్యాట్లను, మిగతా సామగ్రి అన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని, పదమూడవ తేదీ పోలింగ్ రోజు ఉదయం ఐదు గంటలకు పోలింగ్ కేంద్రాల్లో సిద్ధంగా ఉండాలన్నారు. పోలింగ్ రోజు ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ ప్రారంభించి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుందని, పోలింగ్ విధులు మనమంతా సమన్వయంతో సజావుగా సాగేలా పనిచేద్దామని Tirupati ఎన్నికల రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అవగాహన trainer Chandramouli, additional commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah తదితరులు పాల్గొన్నారు.
పోలింగ్ పర్సనల్, ముఖ్యంగా P Os, A P Os, presiding officers and assistant presiding officers. తర్వాత ఇంకా నలుగురు మీతో పాటు ఒక పోలింగ్ పార్టీలో వస్తారు. One plus five, six members ఈ పోల్ కండక్ట్ చేయడానికి నా పోలింగ్ స్టేషన్ మీ అందరూ యాజ్ ఎ టీమ్ అక్కడ చేయడం జరుగుతుంది. ఇది సెకండ్ ట్రైనింగ్ కాబట్టి మిగతా అన్ని విషయాలు ఇంకొకసారి చెప్పడం జరుగుతుంది. ఎగ్జాస్టివ్ ట్రైనింగ్. ఈ ట్రైనింగ్ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది బై the master trainer. ఇప్పుడు చంద్రమౌళి గారు చెప్పారు, దాని మాస్టర్ ట్రైనర్స్ కూడా మీకు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్లో ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీ.